యానం ప్రజలందరికీ కూడా నమస్కారాలు. గత దసరా రోజు రీజెన్సీ అధినేత అయినటువంటి శ్రీ జి.ఎన్.నాయుడు గారు ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక విందు ఒకటి ఇవ్వడం జరిగింది. ఆ విందు యొక్క సారాంశం ఏంటంటే, ఆయన రాజకీయాల్లోకి వచ్చే ఉద్దేశం ఉన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. యానంలో ఉన్న కాంగ్రెస్ నాయకులను అందరినీ కూడా పిలిచి ఆయన కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెస్తే ఇక్కడ యానం బాగుపడుతుంది, కంపెనీ బాగుపడుతుంది అన్న విషయం ఆయన చెప్తున్నారు. మరి యానం కంపెనీ ఓపెన్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన యానం వచ్చారు. సీఎం రంగస్వామి గారిని కలిశారు. కలిసి కంపెనీని ఓపెన్ చేయమంటున్నారు. ఆయన రాజకీయాల్లోకి వద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఒక ఇండస్ట్రియల్ అధినేతగా ఆయన కంపెనీ రన్ చేద్దాం అనుకుంటున్నాడో మాకైతే చాలా కన్ఫ్యూజ్గా ఉంది. అదే ఆయన క్లారిటీ ఇస్తే బాగుంటుంది. ఆయన రాజకీయాల్లో వస్తారంటే మేము అందరూ welcome చెప్పి, రాజకీయాలు అంటే ఏంటని ఆయనకి ప్రత్యక్షంగా తెలుస్తాయి. ఇప్పటి వరకు పరోక్షంగా చేశారు ఆయన రాజకీయాలు. ప్రత్యక్షంగా యానం రాజకీయాల్లోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుంది అనేది ఆయన ముందు ముందు తెలుస్తుంది. ఆయన ఈ ఎన్ఆర్ ప్రభుత్వం ఏమీ చేయట్లేదు, మా కంపెనీ రన్ చేయనివ్వట్లేదు, లోకల్లో ఢిల్లీ అధికార ప్రతినిధి మల్లాడి కృష్ణారావు గారు మాకు అడ్డు తగులుతున్నారని ఆయన పదే పదే మీడియా సమావేశంలో ఆయన చెప్పడం జరుగుతుంది. మరి ఆయన సీఎం గారి ఛాంబర్లో ఉన్నప్పుడే మేము కూడా అదే ఛాంబర్లో ఉన్నాం. అది ఆయన పలకరించడం కూడా జరిగింది. అది ఆయనకు తెలుసు ఎవరెవరిని తీసుకుని వచ్చారో, ఎవరెవరిని మీట్ అయ్యారో సీఎం గారి దగ్గర మేము కూడా ఉన్నాం. మరి ఈ కంపెనీ తెరిస్తే మా అందరికీ చాలా సంతోషమని మేము కూడా చెప్పడం జరిగింది. పార్టీ పరంగా, ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరంగా చెప్పడం జరిగింది. మరి ఆయన కూడా, సీఎం గారు కూడా ఆలోచించి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఆయన ఒక నిర్ణయం తీసుకుని మంచి నిర్ణయం తీసుకుంటానని ఆయన మాకు చెప్పడం జరిగింది. మరి మంచి ఉద్దేశంతో ఆయన కూడా చెప్పడం జరిగింది. మరి అయితే జి.ఎన్.నాయుడు గారు గత దసరా రోజు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి స్థానిక కాంగ్రెస్ నాయకులు అనే వాళ్ళని కొంతమందిని పిలిచి భోజనం పెట్టడం జరిగింది. అంటే మీరు రాజకీయ నాయకులు, కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులకే భోజనాలు పెడతారా? మిగతా వాళ్ళు జనం కాదా? మీ వర్కర్స్ మీకు ఇన్నాళ్ళు పనిచేసిన వాళ్ళు వాళ్ళు పనికిరారా? అంటే మీకు రాజకీయంగా ఎంటర్ అవ్వాలంటే కొంతమందిని తోడేసుకుని మీరు ఈ రాజకీయం చేస్తున్నారు. సరే, ఇక్కడ ఎన్ఆర్ పార్టీ ఉంది. మీరు ఎప్పుడైనా ఎన్ఆర్ పార్టీని కలిసారా? అక్కడ రంగస్వామి గారిని కలుగుతారు, రంగస్వామి గారు మంచి మిత్రుడని చెప్తున్నారు. ఇక్కడ ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము సీఎం గారికి పనిచేస్తున్నాం. మరి లోకల్లో మీకు అవసరం లేదా?
మీరు కంపెనీ తెరిచే ముందు మీ అల్లుడు గారు ఇక్కడ కంపెనీ రీస్టార్ట్ చేస్తాను అనడంతో నేను ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి మిత్రులు చాలామందికి నేను చెప్పడం జరిగింది. రీజెన్సీ కంపెనీ ఇక్కడ ప్రారంభిస్తే మరి స్థానికులకి 50% ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వాలి. అలాగే మీ కంపెనీకి పూర్తిగా యానం ప్రజలందరూ కూడా సహకారం అందిస్తామని ఆ రోజు నేను మాట్లాడడం జరిగింది. ఆ వీడియో క్లిప్పింగ్ కూడా మీకు పెట్టమంటే నేను పెడతాను. ఇదే విధంగా మీరు రాజకీయాలు చేస్తే కంపెనీ కానీ వేరే కానీ ఓపెన్ చేసే పరిస్థితి ఉండదు. ఇంకో ముఖ్య ఉద్దేశం అంటే ఈవేళ ఆంధ్రప్రదేశ్లో ఒక కంపెనీని స్టార్ట్ చేశారు మీరు, వాళ్ళన్నీ రాయితీలు ఇస్తున్నారు, మరి పాండిచేరి గవర్నమెంట్ ఏమి ఇవ్వట్లేదని మీరు చెప్తున్నారు. ఈవేళ మీరు ఆ కంపెనీ స్టార్ట్ చేసి ఎంత ప్రొడక్షన్ తీశారు, ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు ఇచ్చారు, ఆ కంపెనీ మీరు పర్చేజ్ చేసి ఎంత డబ్బులు ఇచ్చారు, ఆ కంపెనీ సేల్ చేసిన వ్యక్తి ఈవేళ మీరు డబ్బులు ఇవ్వలేదని చెప్పి ఈవేళ మల్లాడి కృష్ణారావు గారి దగ్గరికి ఆయన తిరుగుతున్నారు, నేను చూడడం జరిగింది. మరి ఇటువంటి పనులు చేస్తే ఎవరు మీకు కోఆపరేట్ చేస్తారు? గవర్నమెంట్ ఎంతవరకు కోఆపరేట్ చేస్తుంది? మీరు రాయితీలు ఇమ్మంటున్నారు కరెక్టే, యానం ప్రజలందరూ ట్యాక్సులు కడుతున్నారు, మీ అందరికీ రాయితీలు ఇస్తే మేము ట్యాక్సులు కడుతున్నాం, మీరు ఫ్రీగా పట్టుకుపోతుంటే మేము మా డబ్బులు సొంత కష్టపడిన డబ్బులు మేము ట్యాక్సులు కడుతున్నాం, మీరు రాయితీలు ఇమ్మని అడుగుతున్నారు. రాయితీలు తీసుకుని మీ రాయితీలు అయిపోయేటప్పటికి మీరు యానం వదిలేసి వెళ్ళిపోతున్నారు. యానం ప్రజలు ఈ కష్టాలతోని నష్టాలతోని అనుభవిస్తూ ఇక్కడ గడుపుతున్నారు. ఈ విధమైన పరిస్థితి యానంలో జరుగుతుంది. మీరు యానం మీద, ఈ రీజెన్సీ సంస్థ మీద మీరు ఇక్కడ సంపాదించిన ఆస్తులు ఇన్ని అన్నీ కాదు, మీరు ఈ సంపాదించిన ఆస్తులన్నీ కూడా మరి రీజెన్సీ సంస్థ మీదే కదా మీరు సంపాదించిన. మరి దాన్ని ఇది చేసుకుని ఇక్కడ కంపెనీ రన్ చేసేదాని అనే ఉద్దేశం మీకు ఉన్నప్పుడు ఈ ఆస్తులన్నీ ఎందుకు అమ్మేశారు మీరు? మరి ఆ ఆస్తి అమ్మిన ఆస్తులన్నీ కూడా మళ్ళీ ఈ కంపెనీ మీద పెట్టచ్చు కదా, పెట్టుబడి పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టలేదు మీరు? అంటే మీరు కంపెనీ రన్ చేద్దారనే ఉద్దేశం మీకు ఉందా అని అనుకోవాలా ప్రజలు, రాజకీయ నాయకులు అనుకోవాలా? మీరు ఎవ్వరికీ ఏమీ చేయరు, మీకు మాత్రం అందరూ కూడా చేసేయాలి. మీరు వస్తే నిలబడి రెడ్ కార్పెట్ వేసి మీకు స్వాగతం పలకాలి. మీరు ఇక్కడ పనిచేసే కార్మికులు కానీ ఇక్కడ ఉన్న నాయకులు కానీ మీరు అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. మీకు నమస్కారం మేము పెడుతుండాలి. మీ జిఎన్ నాయుడు గారని మేము నమస్కారం పెడుతుండాలి మీకు. మీరు మాత్రం బ్రిటిష్ పాలనలో పరిపాలన చేసే విధంగా కంపెనీలో మీరు పాలన చేశారు.
మీరు రీజెన్సీ సంస్థ ఇన్ని రోజులు నడిచిందంటే దానికి కారణం చంద్రశేఖర్ గారు. ఇప్పుడు జి.ఎన్.నాయుడు గారు అంటే లోకల్లో ఎవ్వరికీ తెలియదు. చంద్రశేఖర్ గారే కంపెనీ, కంపెనీ అంటేనే చంద్రశేఖర్ గారు అనే ఉద్దేశం యానం ప్రజల్లో కానీ, యానం నాయకుల్లో కానీ, ఈ సరౌండింగ్ ప్రజల్లో కానీ ఉన్నది. చంద్రశేఖర్ గారే ఆ కంపెనీ అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిన వ్యక్తి. ఆ చంద్రశేఖర్ లేకపోవడం వల్లే ఈరోజు కంపెనీ క్లోజ్ అయింది. అదే చంద్రశేఖర్ గారు బతికుండుంటే ఈవేళ రీజెన్సీ మళ్ళీ పూర్వవైభవంతో రన్ అయ్యే పరిస్థితి ఉండును. మీరు దాన్ని చంద్రశేఖర్ గారిని కోల్పోయారు. అదే యానం ప్రజలు కూడా ప్రతి దానికి కూడా సహాయం చేసేవారు. ఆయన అంత గొప్ప మనసున్న వ్యక్తి మళ్ళీ మాకు దొరకరు యానం ప్రజలకి. అంత గొప్ప వ్యక్తి అతను. చాలా అత్యున్నత ఇది మా ఈ భావాలు ఉన్న వ్యక్తి, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేసే వ్యక్తి, తన సొంత ఖర్చు, తన సొంత ఇదిని కూడా దానం చేసే మంచి మనిషి అతను. అతని ఆత్మ శాంతించాలని భగవంతుని కోరుకుంటున్నాను. అలాంటి వ్యక్తిని మేము ఈ కంపెనీ గొడవల్లో కోల్పోవడం చాలా బాధాకరం. మరి మీరు కార్మికులు సమ్మె చేశారు, 90 రోజులు ఇంచుమించు సమ్మె చేశారు. 90 రోజులు కార్మికులు సమ్మె చేశారంటే దానికి కారణం ఎవరు? మేనేజ్మెంట్. ఒక కార్మికుడు అన్ని రోజులు సమ్మె చేస్తే ఆడి మనోభావాలు ఎలా ఉంటాయి, ఆడి మెంటాలిటీ ఏ విధంగా తయారవుతుంది, ఆడి కుటుంబం ఏ విధంగా రోడ్డు మీద పడుతుంది, ఆడికి జీతాలు లేక, ఇంట్లో తిండి లేక అనుభవిస్తే ఆడు ఏ విధమైన స్ట్రగుల్ అనుభవిస్తే కానీ ఆ పరిస్థితికి ఈ వర్కర్స్ రాగలిగారు. మరి అంతకాలం చేయడం వల్లే కదా ఈ పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితి కారణాలు ఎవరు రప్పించారో మీకు తెలుసు. ఆ పరిస్థితిని వెనకాల సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరో మీకు తెలుసు. ఈవేళ ఆ సపోర్ట్ చేసిన వాళ్ళతో మీరు మాట్లాడుతున్నారు. అది మీ యొక్క వ్యక్తిత్వం. మీకు సపోర్ట్ చేసినందుకు వర్కర్స్కి మేము కానీ మా నాయకులు కానీ అదే మల్లాడి కృష్ణారావు కానీ ఈవేళ వర్కర్స్ అందరికీ యాంటీ అవ్వడం జరిగింది. అది ఎవరి వల్ల జరిగింది? మాకు ఆ అవసరం ఏంటి? మీకు సపోర్ట్ చేయవలసిన అవసరం ఏంటి? ఆ కంపెనీ బాగుపడుతుందన్న ఉద్దేశంతో మీకు మేము సపోర్ట్ చేసాం. మా ప్రజలు ఇక్కడ కొంత పని కల్పిస్తారనే ఉద్దేశంతో మీకు సపోర్ట్ చేసాం. అంతే తప్పించి మా సొంత లాభాల కోసం మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఏ విధమైన అప్లికేషన్ చేయలేదు. ఊరికి ఏమైనా చేయమని అడిగాను తప్పించి మా సొంతంగా ఎవరికి ఏం చేయాలని కూడా మేము అనుకోలేదు. నాయుడు గారు, మీరు రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు చేసే వయసు మీది కాదు. మిమ్మల్ని ఇప్పటి వరకు చాలా గౌరవంగా చూసాం. ఆ గౌరవం మీరు తగ్గించుకోకండి. రాజకీయాల్లోకి వస్తే ఖచ్చితంగా మీ గౌరవం తగ్గిపోతుంది. మిమ్మల్ని సింగులర్గా మాట్లాడే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి మీరు తెచ్చుకోకండి. మీకు ఏమన్నా ఉంటే మీరు నిజంగా కంపెనీ ఓపెన్ చేద్దామంటే మేము అందరం కూడా మీకు సహకారం అందిస్తాం. మాకేమి ఇదేమి లేదు. ఎవరైనా ఒకటే, యానం బాగుపడాలి మా ఉద్దేశం. ఎవరు వస్తారు, ఏం చేస్తారనే కాదు. యానం డెవలప్మెంట్కి ఎవరు సహకరించినా కూడా మేము అందరం కూడా వాళ్ళ వెనకాల ఉంటాం ఖచ్చితంగా.
మీరు రంగస్వామి గారికి లాస్ట్ ఎలక్షన్లో మీరు పని చేయలేదు. అదే మీరు అందరూ కూడా పని చేస్తుంటే ఈవేళ ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన ఉండు, అక్కడ ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసిన, ఆయన బాధ్యత తీసుకుని యానాం నియోజకవర్గాన్ని బాధ్యత తీసుకుని వేళ ఖచ్చితంగా కంపెనీ రన్ చేసింది. మీరు అంత రాయితీలు ఇమ్మని అడుగుతున్నారు. అది సాధ్యాసాధ్యాలు ఎంత అనేది గవర్నమెంట్ కూడా ఈవేళ ఫైనాన్షియల్గా అంత హైలో ఏమీ లేదు. ప్రతిదీ కూడా ఆచితూచి ఫండ్స్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల అంత ఎంతవరకు రాయితీలు ఇవ్వగలం అనేది అలాగే సీఎం గారు కింద ఉన్న అధికారులు కూడా తర్జన భర్జన చేస్తున్నారు. దానికి మల్లాడి కృష్ణారావు గారు ఎప్పుడూ కూడా అడ్డు వేయడం కానీ, అడ్డు రావడం కానీ, ఈ కంపెనీ తెరవకూడదన్న ఉద్దేశం కానీ ఆయనకి ఎప్పుడూ లేదు. కంపెనీ ఓపెన్ చేయాలి, నలుగురికి ఉద్యోగాలు కల్పించాలని ఏ రాజకీయ నాయకులని అనుకుంటారు. కంపెనీ రాకూడదని ఎవ్వరూ అనుకోరు, ఎంత శత్రువు అయినా అనుకోరు. అది మీరు గ్రహించాలి. ఏదో అడ్డు పెడుతున్నారు, ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు అని చెప్పి మీరు మీ సొంత కంపెనీ ఆస్తులు మీ సొంత ఆస్తులుగా అమ్మేసుకుందామని, ఆ సొసైటీ భూముల్ని వేరే వాళ్ళు వేరే సొసైటీ పెట్టుకుని చేసుకుందామన్న ఉద్దేశంతోనే అడ్డు వస్తున్నారు తప్పించి, ఒక కంపెనీ వర్కర్స్కి మేము సపోర్ట్ చేస్తున్నాం తప్పించి మీకు ఏ విధమైన అడ్డంకులు కానీ అడ్డు కానీ మేము రాము రాము కూడా అని చెప్తున్నాం. సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం.